Hi friends, Harihara Veeramallu cinema hit అయిందా ఫట్ అయిందా రివ్యూ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా నిజాయితీగా ఈ వీడియోలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మంచి ఉంటే మంచి అని చెప్తాను, లోపాలుంటే ఫలానా లోపాలున్నాయి అని చెప్పి చెప్తాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి అయ్యా బాబు. మీరు కొట్టే లైక్ వల్ల మీకు వచ్చే నష్టమేం లేదు, మాకు వచ్చే లాభం ఏం లేదు. ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ కొట్టే వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే హరిహర వీరమల్లు సినిమా హిట్టా ఫట్టా ఒక్క ముక్కలో చెప్పేయమంటే సినిమా హిట్, అందులో మరో డౌటే లేదు, మరో మాటే లేదు. హరిహర వీరమల్లు సినిమాలో మొత్తం అండి Pawan Kalyan గారి వన్ మ్యాన్ షో లాగా నడిచింది. ఫస్ట్ నుంచి చిట్ట చివరి వరకు ఎక్కడ చూసినా మీకు స్క్రీన్ మీద Pawan Kalyan గారి విశ్వరూపమే కనిపిస్తుంది. పూర్తిగా ఆ వీరమల్లు పాత్రలో ఒదిగిపోయారు Pawan Kalyan గారు. అయితే ఆయన గత 5 సంవత్సరాల నుంచి ఈ హరిహర వీరమల్లు సినిమా తీస్తూ ఆ సినిమా క్రమక్రమంగా క్రమక్రమంగా సాగుతూ నత్తనడకన వెళుతూ మధ్య మధ్యలో ఆగుతూ ముందుకెళుతూ డైరెక్టర్ పక్కకు వెళ్ళిపోయి ఇంకో డైరెక్టర్ వచ్చి ఇట్లా రకరకాల సమస్యలతో ఆ సినిమా షూటింగ్ అనేది జరిగింది, మనందరికి తెలిసిందే. ఆ ఇంపాక్ట్ ఏమన్నా సినిమా మీద పడిందా లేదా అని చెప్పి చూస్తే ఆ ఇంపాక్ట్ సినిమా మీద మనకు భారీగా ఏమీ పడలేదు, కానీ సెకండ్ హాఫ్లో మనకు ఆ ఇంపాక్ట్ అక్కడక్కడ సినిమా మీద కనిపిస్తుంది. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ విషయంలో మనకు కనిపిస్తుంది. అయితే స్టోరీ లైన్ విషయానికి వస్తే Pawan Kalyan గారి డైరెక్ట్ ఓపెన్ డయాస్ మీద సినిమా కథ ఏమిటి అనేది చెప్పారు. కాబట్టి మనం ఏదో కథ దాచిపెట్టాలి రివ్యూ చెప్పేటప్పుడు అన్నటువంటి ఆ నైతిక సూత్రాన్ని ఈ సినిమాకు పాటించాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఒకే ఒక లైన్లో కథ చెప్పాలి అని అంటే కోహినూరు వజ్రము మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణానదీ తీరంలో దొరికి అక్కడి నుంచి అది ఔరంగజేబ్ దాకా ఎలా వెళ్ళింది, హరిహర వీరమల్లు ఎందుకు ఆ కోహినూరు వజ్రాన్ని తీసుకురావడానికి ఔరంగజేబు దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఆ మధ్యలో హైదరాబాద్ నవాబులు ఎందుకు వచ్చారు, హీరోయిన్ పంచమి పాత్ర, అసలు ఆ హీరోయిన్ పాత్ర ఎందుకు ఎంటర్ అయ్యింది, ఏం ట్విస్ట్ ఇస్తుందామె, ఇవన్నీ సినిమాలో చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు. 17వ శతాబ్దం నుంచి కథ మొదలుపెట్టారు. కృష్ణానదిలో కొట్టుకొచ్చినటువంటి ఒక పిల్లవాడిని గూడెం ప్రజలు రక్షించి శివాలయంలో ఉండే ఒక పూజారికి అప్పగిస్తే ఆయన ఆ పిల్లవాడికి హరిహర వీరమల్లు అని చెప్పి నామకరణం చేస్తాడు. అయితే ఆ హరిహర వీరమల్లు అంటే Pawan Kalyan గారు పెరిగి పెద్దవాడవుతూ బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బులు దోచుకొని ముఖ్యంగా హైదరాబాద్ నిజాముల కింద సామంత రాజులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు, దొరలు ఉంటారు. ముఖ్యంగా పెద్ద దొర పాత్రలో కోట శ్రీనివాసరావు గారు నటించారు. కోట శ్రీనివాసరావు గారికి ఇది చిట్ట చివరి సినిమా అని చెప్పుకోవాలి. సో కోట గారి అభిమానులకు కూడా ఒక్కసారి కోట గారు స్క్రీన్ మీద కనిపించగానే కాస్త ఈ మధ్యనే రీసెంట్గా కోట గారు మరణించారు కాబట్టి అది గుర్తొచ్చి కాస్త బాధ కలుగుతుంది ఆయన స్క్రీన్ మీద చూసినప్పుడు. సో ఈ దొరల దగ్గర, పెత్తందారుల దగ్గర, బాగా డబ్బులున్న వాళ్ళ దగ్గర పైసలు కాజేసి, అంటే దొంగతనం చేసి హరిహర వీరమల్లు పేద ప్రజలకు పంచుతూ ఉంటాడు. ఒక రకంగా రాబిన్హుడ్ స్టైల్లో ఉన్నటువంటి పాత్ర అన్నమాట. మరి అలాంటి పాత్ర గోల్కొండ ఖిల్లాకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? అక్కడి నుంచి ఢిల్లీ బాద్షా ఔరంగజేబ్ దగ్గరికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అన్నదే చాలా ఆసక్తికరమైన కథ. అయితే ఈ సినిమాలో మనకు ముఖ్యంగా భారతీయ సనాతన ధర్మం గురించి డైలాగులు ఒక రేంజ్లో పేలాయి. ఉద్దేశపూర్వకంగా కొన్ని సీన్స్ భారతీయ సనాతన ధర్మాన్ని ఉద్దేశించి రాశారు. ముఖ్యంగా ఔరంగజేబు జిజియా పన్ను విధించడము, ఆ జిజియా పన్ను కట్టాలని శాసించినటువంటి ఔరంగజేబుకు ఈ వీరమల్లు ఎలా గుండెల్లో నిద్రపోయే స్థాయిలో దడబుట్టిస్తాడు ఏంటి అన్న తర్వాతి కథ. అయితే సినిమా ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి డిఫరెన్స్ ఎక్కడొచ్చిందంటే, ఫస్ట్ హాఫ్ చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. ఒక అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, ఫైట్స్తో, హీరో ఇంట్రడక్షన్ చాలా అద్భుతంగా ఉంది. ఇంట్రడక్షన్ ఫైట్ కానీ, ఈవెన్ ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక కిక్ కానీ, అంటే ఒక మంచి ట్విస్ట్ కానీ, హీరోయిన్ ఇచ్చేటటువంటి ట్విస్ట్ కానీ, ఇవన్నీ కూడా మనకు ఫస్ట్ హాఫ్లో చాలా ఆసక్తికరంగా అనిపిస్తాయి. కథ వేగంగా ముందుకెళ్తున్నటువంటి ఫీలింగ్ ఉంటుంది. సెకండ్ హాఫ్కి వచ్చే వరకు ఏమైంది అని అంటే, ఈ సినిమాను రెండు భాగాలుగా తీయాలి అని చెప్పి ప్లాన్ చేశారు. సో ఔరంగజేబుకు హరిహర వీరమల్లు ఇచ్చే అసలైనటువంటి దేత్తడి పోచమ్మగుడి ఉంటుంది, అది మొత్తం పార్ట్ 2లో పెట్టుకున్నారు. ఆ విషయం మనకు సినిమా సెకండ్ హాఫ్ క్రమక్రమంగా క్రమక్రమంగా నడుస్తూ ఉంటే మనకు అర్థం అవుతుంది. అయితే సినిమా సెకండ్ హాఫ్ లోపల ఔరంగజేబుకు ఒక రేంజ్లో ఇస్తాడు హరిహర వీరమల్లు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినటువంటి వాళ్ళకి మాత్రం అక్కడ కొంచెం నిరాశ కలుగుతుంది. అయితే చాలా విషయాలు చాలా చాలా ఇంకా సెకండ్ హాఫ్ అనొద్దు, సెకండ్ పార్ట్ కోసం దాచిపెట్టారు అని చెప్పి మనకు అర్థమవుతుంది. అయితే Pawan Kalyan గారు క్లైమాక్స్లో కంపోజ్ చేసినటువంటి ఆ యాక్షన్ కొరియోగ్రఫీ చాలా అద్భుతంగా ఉందండి. మామూలుగా అంతకుముందు Pawan Kalyan గారు ఈవెన్ జానీ సినిమా నుంచి మొదలెట్టి అక్కడక్కడ ఆయన ఎప్పుడైనా యాక్షన్ కొరియోగ్రఫీ చేస్తున్నారు అని చెప్పి అంటే ఆ జానీ సినిమా యొక్క ఆ ఫ్లాప్ ఇంపాక్ట్తో చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఈవెన్ సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా విషయంలో కూడా మధ్య మధ్యలో యాక్షన్ కొరియోగ్రఫీ ఆయన కంపోజ్ చేశారు అని, ఇంకా ఇన్ఫ్యాక్ట్ డైరెక్షన్ కూడా కొన్ని సీన్స్ ఆయన్నే చేశారు అని చెప్పి అందుకే ఫ్లాప్ అయింది సర్దార్ గబ్బర్ సింగ్, రకరకాల చర్చలు మాటలు అవన్నీ వచ్చాయి. సో మొన్న Pawan Kalyan గారు స్టేజ్ మీద మాట్లాడుతూ క్లైమాక్స్లో యాక్షన్ కొరియోగ్రఫీ తానే కంపోజ్ చేశాను అని ఎప్పుడైతే చెప్పారో కొంచెం ఈ గుండెల్లో రాయబడినట్టు అయింది. ఏం చేశారో ఏమైనా, అంతకుముందు మొత్తం నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది కదా, అంతకుముందు సినిమాల్లో అంటే ఫ్లాప్ సినిమాలలో Pawan Kalyan గారి యాక్షన్ కొరియోగ్రఫీకి సంబంధించిన చర్చ జరిగింది కదా అని చెప్పి అనిపించింది. కానీ అండి చాలా చాలా డీసెంట్గా చాలా అద్భుతంగా క్లైమాక్స్ను Pawan Kalyan గారు కంపోజ్ చేశారు. యాక్షన్ కొరియోగ్రఫీ చాలా డీసెంట్ యాక్షన్ కొరియోగ్రఫీ కంపోజ్ చేశారు, చాలా బాగుంది. ఇక కీరవాణి గారు ఆయన ప్రతాపం చూపించారు. సినిమా సెకండ్ హాఫ్లో అక్కడక్కడ ముఖ్యంగా ఈ విఎఫ్ఎక్స్ చాలా స్ట్రాంగ్గా ఉండకపోవడం వల్ల, అంటే ఇంకా బలమైనటువంటి విఎఫ్ఎక్స్ వాడి ఉండవచ్చు, విఎఫ్ఎక్స్ మరికొంత సమయాన్ని తీసుకొని ఇంకా బాగా చేసి ఉండొచ్చు అని చెప్పి అనిపించింది సెకండ్ హాఫ్లోని కొన్ని సీన్స్లో. అయితే అవి డల్ అవ్వకుండా ఉండడానికి రెండు విషయాలు చాలా బాగా ఉపయోగపడ్డాయి. ఒకటి Pawan Kalyan గారి నటన. Pawan Kalyan గారు పూర్తిగా తన భుజస్కంధాల మీద కథను, ఆ సీన్స్ను, సంఘటనలను మోస్తూ ముందుకు తీసుకెళ్లడం ఒకటి. రెండోది కీరవాణి గారు ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. ఈ రెండింటి వల్ల మనకు సెకండ్ హాఫ్ కూడా చాలా నీట్గా డీసెంట్గా అనిపిస్తుంది. ఒక రేంజ్ ఎక్స్పెక్టేషన్తో ఇక ఔరంగజేబ్ అని అయిపోగొట్టేస్తాడరా అని చెప్పి అనుకుంటే అది మనకు కనిపించదు. రెండో భాగం, సినిమా యొక్క రెండో భాగంలో మనకు కనిపిస్తుంది. అయితే సినిమాలో మెరుపులు, డైలాగులు, సీన్స్ వాటికి కొదువే లేదు. గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్, ముఖ్యంగా చార్మినార్ సీన్ ఒక రేంజ్ గూస్ బంప్స్ ఇస్తుంది సినిమా లోపల. అలాగే హీరోయిన్ని ఈ హరిహర వీరమల్లు పాత్ర నిజాం నవాబుల సామంతుడి చెర నుంచి విడిపించి తీసుకొని రావడము, ఆమె ఇచ్చేటటువంటి ట్విస్ట్ అది అసలు ఎవరు కూడా ఊహించనటువంటి ట్విస్ట్ అన్నమాట. మైండ్ బ్లాక్ అయిపోతుంది సినిమా లోపల హీరోయిన్ ఇచ్చే ట్విస్ట్కి. మామూలుగా అండి హీరోయిన్ని ఈ సినిమాలో పెట్టడానికి నిజం చెప్పాలంటే స్కోప్ లేదు. స్ట్రైట్గా కథ చూస్తే కోహినూర్ వజ్రం ఎలా కృష్ణా తీరం నుంచి ఔరంగజేబు దగ్గరికి వెళ్ళింది, ఎలా హరిహర వీరమల్లు తీసుకొని వస్తాడు అన్నటువంటి లైన్ చూస్తే హీరోయిన్ పెట్టడానికి స్కోప్ లేదు. కానీ హీరోయిన్ని పెట్టడానికి స్కోపు తీసుకున్నారు. 2-3 అద్భుతమైన సాంగ్స్ ఉన్నాయి. అవే కాకుండా హీరోయిన్ ఇచ్చేటటువంటి ట్విస్ట్ కూడా చాలా ఆసక్తిని కలగజేస్తుంది. ఇక బాబీ డియోల్ ఔరంగజేబ్ పాత్రలో అదరగొట్టారు. వీరమల్లు దొంగతనాలు చేసే ఆ టెక్నిక్స్, దొంగతనాలు ఎంత తెలివితేటలతో చేస్తున్నాడు, ఎంత నైపుణ్యంతో చేస్తున్నాడు, పైగా ఖడ్గ విద్య కానీ ఇతర విద్యల్లో కానీ అతని ప్రావీణ్యాన్ని గమనించినటువంటి ఈ హైదరాబాద్ నవాబు ఔరంగజేబ్ దగ్గరికి పంపించి అక్కడి నుంచి కోహినూరు వజ్రాన్ని తీసుకురా అని చెప్పి ఆర్డర్ వేస్తారు. అలా ఆర్డర్ వేయడానికి కావాల్సినటువంటి సిచ్యువేషన్ కథలో క్రియేట్ అవుతుంది చాలా స్ట్రాంగ్గా. అయితే హరిహర వీరమల్లు ఢిల్లీకి వెళ్ళి అసలు ఔరంగజేబును ఎందుకు ఢీకొట్టాలి అని చెప్పి అనుకుంటున్నాడు. కేవలం కోహినూరు వజ్రం కోసమేనా అంటే కాదు.
లైన్ మనకు చూస్తేనేమో Pawan Kalyan గారు చెప్పింది కోహినూరు వజ్రము కోహినూరు వజ్రము అని చెప్పి కనిపిస్తుంది. కానీ అసలు హరిహర వీరమల్లు ఔరంగజేబును ఢీకొట్టేది కోహినూరు వజ్రం కోసం కాదు. అఫ్ కోర్స్ కోహినూరు వజ్రాన్ని తీసుకురావాలి మళ్ళీ తెలుగు నేలకు అనేది హరిహర వీరమల్లు యొక్క ఆశయంగా కనిపిస్తుంది. కానీ అసలు ఢీకొడుతున్నటువంటిది దేనికి అన్నది మనం చూస్తే, అంటే ఈ మొదటి భాగం సినిమాలో మనకు అర్థమైంది ఏంటంటే భారతీయ సనాతన ధర్మాన్ని ఔరంగజేబు ఎంత రాక్షసత్వంతో అణిచివేస్తూ ఉన్నాడు, హిందువులను ఎంత దారుణంగా తొక్కి అతి దారుణంగా ఎలా బలి చేస్తూ ఉన్నాడు, దాన్ని ఎలా టార్గెట్ చేయాలి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దాన్ని ఎలా అడ్డుకోవాలి అన్నది అంతర్లీనంగా మరో కోణంలో కథ కనిపిస్తుంది. అసలు హరిహర వీరమల్లు యొక్క పుట్టుక కానీ, అతని లైఫ్ స్టోరీ ఏంటి, దాని వెనక ఉన్నటువంటి స్టోరీ ఏంటి, అసలు ఈ హరిహర వీరమల్లు కేవలం ఆ డైమండ్ మాత్రమే సంపాదించాలా, ఈ సనాతన ధర్మానికి సంబంధించిన ఫైటే చెయ్యాలా, లేకపోతే ఇంకేమైనా మూడో లక్ష్యం ఏమన్నా ఉందా, ఇలాంటి రకరకాల ప్రశ్నలు గనక మీకుంటే డెఫినెట్గా హరిహర వీరమల్లు సినిమా చూసి తీరాల్సిందే. Pawan Kalyan గారి పర్ఫార్మెన్స్ అని మొత్తం అద్దరిపోయింది సినిమా అంతా. ఇక Bobby Deol second innings start చేసిన తర్వాత యాక్టింగ్ చాలా పీక్స్లో ఉంది. ఔరంగజేబుగా చాలా బాగా బాబీ డియోల్ యాక్ట్ చేశారు. అయితే కీరవాణి గారు ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం సినిమాకి వెన్నెముకలాగా నిలబడింది. సినిమాటోగ్రఫీ, సాంగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఒక మల్ల యుద్ధానికి సంబంధించిన ఫైట్ ఒకటి కంపోజ్ చేశారు సినిమా లోపల. అంటే ఇలాంటి మల్ల యుద్ధం ఫైట్స్ ఇలాంటివి చూడడం అన్నది చాలా చాలా రేర్. మనం ఎప్పుడో ఎక్కడో మనకు అక్కడోసారి ఇక్కడోసారి సినిమాలలో కనిపిస్తూ ఉంటాయి. జనరల్గా మనం చూసే సినిమాలలో ఎక్కువగా వెస్ట్రన్ ఫైట్స్ కంపోజిషను, లేకపోతే దబిడి దిబిడి ఫైట్లు, ఎగిరేసి కుమ్మేసేసి చాలా దారుణంగా కొట్టడాలు, అంటే ఆ ఫైట్ లోపల ఒక డీసెంట్ అనేది ఉండదు. అంటే ఏదో గులాబీ మొక్కకు అంటుకట్టినట్టు ఒక నీట్గా ఉండదు ఫైట్ అన్నది కదా చాలా సినిమాలలో మనం చూస్తే. కానీ ఇందులో మన భారతీయ సనాతన ధర్మంలో, భారతీయ చరిత్రలో ఒక భాగమైనటువంటి మల్ల యుద్ధాన్ని కూడా చాలా నీట్గా సినిమాలోని ఒక సీన్లో పెట్టారు. ఇక చార్మినార్ దగ్గర జరిగేటటువంటి యాక్షన్ ఎపిసోడ్ అది మాత్రం సినిమాలో పీక్స్ అనమాట. ఆ సీన్కి ఒక్కొక్కరికి ఒళ్ళు జలధరిస్తుంది. ఆ రేంజ్లో యాక్షన్ ఎపిసోడ్ తీశారు చార్మినార్ది. ఇక ఇంటర్వెల్ ఎపిసోడ్ కూడా ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక షాక్ ఇచ్చి ఒక జలక్ ఇచ్చి ఆపుతాడు డైరెక్టర్. సో ఫస్ట్ హాఫ్లో స్టోరీ, స్క్రీన్ ప్లే ఇవన్నీ యాక్షన్ ఓరియంటెడ్గా మనకు సాగుతూ కథను ముందుకు తీసుకెళ్తూ ఉంటే, సెకండ్ హాఫ్లో మనకు ఒక చైల్డ్ సెంటిమెంట్ కూడా పెట్టారు. చైల్డ్ సెంటిమెంట్తో సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఒక అద్భుతమైన ఎపిసోడ్ను సెకండ్ హాఫ్లో కంపోజ్ చేసి, సెకండ్ హాఫ్లో కూడా చాలా చాలా కీలకమైన సీన్స్ ఉన్నాయి, సంఘటనలు ఉన్నాయి అన్న అంశాన్ని డైరెక్టర్స్ మనకు చూపించారు. అయితే నిజాం పాలన వల్ల అండి ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని కొంత భాగము, తెలంగాణలోని పూర్తి ప్రాంతం, అక్కడ పేదవాళ్లను బానిసలుగా ఏ విధంగా చూస్తున్నారు, డబ్బు లేనటువంటి వాళ్లకు డబ్బున్నటువంటి వాళ్లకు మధ్య తేడా నిజాం పాలనలో ఎలా ఉంది, డబ్బున్న వాళ్ళ దగ్గర ఎట్లా డబ్బులు లాగుతూ ఉన్నారు, దొరలను పెట్టి ఎలా పేదవాళ్లను హింసించి రక్తం పీల్చినట్టు డబ్బులు వాళ్ళ కష్టాన్ని ఎలా పీలుస్తూ ఉన్నారు నిజామ్సు, దొరలు, ఇవన్నీ చాలా అద్భుతంగా అండి. ఒక గ్రిప్పింగ్గా ఉంది స్టోరీ అనేది, ఎక్కడ కూడా సడలకుండా చాలా శక్తివంతంగా సినిమాని తీశారు. అలాగే వీరమల్లు పుట్టుక నుంచి Pawan Kalyan ఎంట్రీ అవన్నీ కూడా అండి చాలా బాగున్నాయి సినిమాలో. ఇక ఇంటర్వెల్లో ముఖ్యంగా అండి టైగర్ ఎపిసోడ్స్ ఉన్నాయి. సరే, నేనే అంటే మొత్తం చెప్పట్లేదు మీకు, అక్కడక్కడక్కడ సీన్స్ ఆ హైలైట్స్ ఏమున్నాయనేది చెప్తూ ఉన్నాను. మామూలుగా వన్యప్రాణులకు సంబంధించి Pawan Kalyan గారు అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండడము మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఏనుగులు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో చుట్టుపక్కల గ్రామాల మీద దాడి చేస్తూ ఉండడము, అడవి నుంచి వచ్చిన ఏనుగులు మందలు మందలుగా వచ్చి, ఈ సమస్యల గురించి Pawan Kalyan గారు ఈవెన్ పోయిన సంవత్సరం కూడా మాట్లాడారు. కర్ణాటక నుంచి కుక్కీ ఏనుగులను కూడా తెప్పించారు ఆంధ్రప్రదేశ్కు. ఆ కుక్కీ ఏనుగులు ఏం చేస్తాయంటే ఈ ఏనుగులను తరిమేస్తాయన్నమాట. సో Pawan Kalyan గారు చాలా సందర్భాల్లో ప్రకృతి గురించి మాట్లాడుతూ రావడము, ముఖ్యంగా డిప్యూటీ సీఎం అలాగే మంత్రిగా ఉన్నటువంటి Pawan Kalyan గారు అటవీ శాఖకు సంబంధించి ఇవన్నీ మాట్లాడుతూ ఉండడం మనం గమనించవచ్చు. అదంతా అవుట్ సైడ్, బట్ సినిమాలో ఎట్లా తన ఐడియాలజీని ఎంబెడ్ చేశారు అన్నది చూస్తే అండి, ఇంటర్వెల్ టైంలో కానీ జంతువులను, ముఖ్యంగా అడవి జంతువులు, ఇతర జంతువులను ఎట్లా ప్రేమగా చూడాలి, ఆ ఎపిసోడ్స్ అవన్నీ కూడా అండి సినిమాకు ఒక బ్లాక్ బస్టర్ రేంజ్ ఇవ్వడానికి ఇవన్నీ కూడా అండి చాలా ఉపయోగపడ్డాయి. ఇక ఔరంగజేబుగా బాబీ డియోల్ ఇచ్చినటువంటి ఎంట్రీ నుంచి మొదలెట్టి పర్ఫార్మెన్స్ మొత్తం అండి సినిమాకు ఒక లెవెల్ హైలైట్గా ఉంది. ఇక సెకండ్ హాఫ్ దగ్గరే అండి అసలు సమస్య వచ్చింది. నేను మొదటి నుంచి చెప్తున్నట్టు సెకండ్ హాఫ్లో ఇంకా ఔరంగజేబుకు స్ట్రాంగ్గా దక్కాలగా అన్నట్టుగా సీన్స్ కనుక రాసి ఉంటే బాగుండేది. కానీ ఏం చేశారు వీళ్ళు, నేను మొదటగా చెప్పినట్టు ఔరంగజేబుకు స్ట్రాంగ్గా డి అంటే ఢీ కొట్టేటటువంటి సీన్స్ అవన్నీ ఈ సినిమా యొక్క పార్ట్ 2లోకి మూవ్ చేసి ఉండడం వల్ల ఎక్కువగా ఈ ఫస్ట్ భాగంలో సెకండ్ హాఫ్లో ఎక్కువ యాక్షన్ ఎపిసోడ్స్ మీద సినిమాను బిల్డ్ చేసి సీన్స్ ముందుకు తీసుకుంటూ వెళ్లే ప్రయత్నం చేశారు. సో దీనివల్ల ఏమవుతుందంటే అండి, మామూలుగా రెగ్యులర్గా చూసే జనరల్ ఆడియన్స్కి ఇన్ని యాక్షన్ సీక్వెన్సెస్ పెట్టారేంటి సెకండ్ హాఫ్లో అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. కాకపోతే భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన పాయింట్స్ మిళితమై ఉండడం వల్ల, అలాగే చౌకీఠానా ఎపిసోడ్ అని చెప్పి ఒక ఎపిసోడ్ ఉంటుంది, చౌకీఠానా ఎపిసోడ్ కూడా భావోద్వేగాలను చాలా అద్భుతంగా తీసుకెళ్లడం వల్ల సెకండ్ హాఫ్ ఒక రకమైనటువంటి సంతృప్తినిస్తుంది. అంటే కేవలం యాక్షన్ ఎపిసోడ్స్తోనే నింపేశారు అన్నటువంటి ఫీలింగ్ రాకుండా ప్రతి యాక్షన్ ఎపిసోడ్కి ఒక అద్భుతమైన భావోద్వేగాన్ని దానికి ముందు దాని తర్వాత మలుస్తూ ముందుకు తీసుకొని వెళ్ళడం వల్ల కథ లోపల చాలా సులభంగా ప్రేక్షకులు లీనమైపోతారు. అయితే లాస్ట్ 20 to 25 minutes అండి విఎఫ్ఎక్స్ మరింత బాగా చేసి ఉండాల్సింది. ఇంకొక 5 నెలలో 6 నెలల్లో టైం తీసుకొని విఎఫ్ఎక్స్ మీద మరింతగా లాస్ట్ 20-25 మినిట్స్ విఎఫ్ఎక్స్ను చక్కగా తీర్చిదిద్ది ఉంటే మరింత బాగుండేది. అదొక్కటి సినిమా లోపల అతిపెద్ద లోపంగా కనిపిస్తుంది. అయితే ఆ లోపాన్ని అధిగమించింది కీరవాణి గారి బీజిఎం, Pawan Kalyan గారి యాక్టింగ్, అలాగే చిట్ట చివరి 16 to 18 minutes Pawan Kalyan గారు చేసినటువంటి యాక్షన్ కొరియోగ్రఫీ, అద్భుతమైనటువంటి డీసెంట్ యాక్షన్ కొరియోగ్రఫీ కంపోజ్ చేయడం వల్ల అట్లా సెకండ్ హాఫ్ అనేది గట్టెక్కింది. ఓవరాల్గా సినిమా అనేది హిట్ అకౌంట్ లోపల పడిపోయింది, హిట్ వైపు దూసుకెళ్తుంది. అంతేకాదండోయ్, ఈ మొదటి భాగాన్ని ముగించిన తీరు కూడా చిట్ట చివరి 2 నిమిషాలు హైలైట్గా ఉంది సినిమాకి. ఎలా అంటే మామూలుగా వెబ్ సిరీస్లో ఫస్ట్ సీజన్ ముగించేటప్పుడు ఒక అద్భుతమైన ఒక సీన్ చిట్ట చివరి 5 నిమిషాల్లో పెట్టేసేసి సెకండ్ సీజన్ కోసం వెయిట్ చేసేలాగా చేస్తుంటారే వెబ్ సిరీస్లు, ఆ టైపులో ఈ సినిమా ఫస్ట్ పార్ట్ని ముగించారు. ఒక అద్భుతమైన సస్పెన్స్ పాయింట్ లాంటిది పెట్టి ఆ సస్పెన్స్ పాయింట్ చుట్టూ మరికొన్ని ప్రశ్నలు మనలో రైజ్ అయ్యేలా చేసి ఈ సినిమా యొక్క రెండవ భాగం కోసం వేచి చూసే విధంగా అద్భుతమైన లీడ్ ఇచ్చి ఒక క్వశ్చన్ వేసినట్టుగా కథను ముగించారు. దాంతో అదిరిపోయిందనమాట. అయితే Pawan Kalyan గారు చాలా రోజుల తర్వాత, ముఖ్యంగా మళ్ళీ రాజకీయాలలో తలమునకలై ఉండి, ఓ పక్క డిప్యూటీ సీఎం, వివిధ శాఖలకు మంత్రిగా ఉండి ఆ బిజీ స్కెడ్యూల్స్ లోపల ఈ సినిమా చేస్తూ ఎలా చేస్తారబ్బా యాక్టింగ్ అన్నటువంటి ప్రశ్న ఉంది. చూస్తే అండి, Pawan Kalyan గారు ఇంతకుముందు చేసినటువంటి సినిమాలకు ఈ సినిమాకు మధ్య భేదం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. చాలా పరిపూర్ణమైనటువంటి ఎదిగిన నటన మనకు కనిపిస్తుంది. అంతకుముందు కొన్ని సినిమాలలో ఎంత మెచ్యూరిటీతో Pawan Kalyan గారి నటన ఆకట్టుకుంటుందో, భావోద్వేగాలతో కట్టిపడేస్తుందో, అదే స్థాయిలో ఈ సినిమాలోని యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఉంది, ఎక్కడ కూడా తగ్గలేదు. యాక్షన్ సీక్వెన్సెస్లో మాత్రం Pawan Kalyan గారిగా విజిల్సే విజిల్స్ పెట్టించారు. లెంతీ డైలాగ్స్ గనక ఎక్కువగా పెట్టి ఉంటే Pawan Kalyan గారి పాత్రకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఎందుకంటే బయట మాట్లాడినట్టు రాజకీయ నాయకులు ఏంటంటే స్టేజ్ల మీద రకరకాలుగా ఉపన్యాసాలు మాట్లాడి, ఉపన్యాసాలు దంచి, స్పీచ్లు ఇచ్చి ఎక్కువ లెంతీ డైలాగ్స్ ఉండాలి అన్నటువంటి కోరిక పెరుగుతూ ఉంటుంది. అవేవి లేకుండా పక్కన పెట్టి క్రిస్ప్ డైలాగ్స్, షార్ట్గా ఉండేటటువంటి డైలాగ్స్, కాంక్రీట్గా మెసేజ్ కన్వే చేయగలిగే 1 or 2 సెంటెన్సెస్లో వచ్చేటటువంటి డైలాగ్స్, అలాంటి డైలాగ్స్తో ఎక్కువగా తన నటనతో, భావోద్వేగాలతో, యాక్షన్ సీక్వెన్సెస్తో Pawan Kalyan గారు కట్టి పడేస్తూ ముందుకు తీసుకెళ్లడం వల్ల ఈ సినిమా డ్యామ్ షూర్గా అండి హిట్ ఖాతా లోపల పడిపోతుంది. ఇక బాబీ డియోలు, Pawan Kalyan వీళ్ళిద్దరి నటన అండి నువ్వా నేనా నువ్వా నేనా అన్న రేంజ్ లోపల ముందుకు దూసుకెళ్ళింది. ఎందుకంటే విలన్ పాత్ర ఎంత అద్భుతంగా ఎలివేట్ అవుతే హీరో పాత్ర అంత అద్భుతంగా ఎలివేట్ అవుతుంది అనేది అందరికీ తెలిసిందే, జనరల్ ప్రిన్సిపల్. ఔరంగజేబ్ పాత్రలో బాబీ డియోల్ చూపించినటువంటి విలనిజం దెబ్బ, దానికి Pawan Kalyan గారు ఇచ్చేటటువంటి భావోద్వేగమైనటువంటి ఆ డైలాగ్స్ కానీ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ మ్యాచ్ అవుతూ సినిమా నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళాయి. ఇంకా ఈ సినిమాలో అనసూయ, సునీల్, సుబ్బరాజు, సత్యరాజ్, ఈశ్వరీరావు, మురళీ శర్మ, రఘుబాబు, నిహార్ కపూర్, నాజర్, కబీర్ బేడి, భరణి, సరే ఇంకా చాలా మంది యాక్టర్స్ ఇందులో ఉన్నారు. కామెడీ 1-2 సీన్స్లో పెట్టాలి అని చెప్పి ప్రయత్నం చేశారు కానీ అండి, చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను, కామెడీ ఈ సినిమాలో పండలేదు, అస్సలు పండలేదు కామెడీ. కాబట్టి కామెడీ సీన్స్ జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది. ఈవెన్ రెండో భాగం తీసేటప్పుడు కూడా అనవసరం కామెడీ సీన్స్. ఎందుకంటే ఆల్రెడీ మనకు Pawan Kalyan గారు ఈ సినిమాలో క్రూర మృగాలను డీల్ చేసినప్పుడు గూస్ బంప్స్ తెప్పించేటటువంటి సీన్స్, చౌకీఠానా సీన్ కానీ, చార్మినార్ సీన్ కానీ, ఇలాంటి గూస్ బంప్స్ తెప్పించేటటువంటి అద్భుతమైన సీన్స్తో భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి మొత్తం ఓవరాల్గా చూస్తే మినిమం హాఫ్ అన్ అవర్ సీన్స్ అక్కడక్కడ మనకు కనిపించడం వల్ల సినిమా ఆబ్వియస్గా ఎక్కువ మందికి నచ్చుతోంది, ముందుకు వెళుతోంది. సో అనవసరమైనటువంటి కామెడీ, సోది కామెడీ పెట్టి సినిమా యొక్క పవర్ని డైల్యూట్ చేయాల్సిన అవసరం లేదు అన్నది నా ఫీలింగ్ అనమాట. సో రెండో భాగం తీస్తూ ఉన్నప్పుడు లేదు కామెడీని చాలా అద్భుతంగా హ్యాండిల్ చేయగలము అని అనుకుంటేనే అలాంటి సీన్స్ రాయాలి, లేకపోతే కామెడీ జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. ఇక క్రిష్ పేరు వేస్తారా లేదా సినిమాలో అంటే ఎస్ అండి, డైరెక్టర్స్ అని చెప్పి వేసి క్రిష్ జాగర్లమూడి పేరేశారు. అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి కూడా స్పెషల్గా టైటిల్ కార్డ్స్లో ఆయన పేరు వేశారు. చార్మినార్ ఫైట్ గురించి, క్రూర మృగాల సీన్ గురించి చాలా రోజుల పాటు మాట్లాడుకునే విధంగా ఉంటుంది, అది మాత్రం డ్యామ్ షూర్. మీరు కూడా అంటారు సినిమా చూసిన తర్వాత. Pawan Kalyan గారు మాత్రం అండి పూర్తిగా సినిమాను తన భుజాల మీద వేసుకొని మోసుకుంటూ వెళ్ళిపోయారు, హరిహర వీరమల్లు పాత్రలో ఒదిగిపోయారు. సో మీరు కూడా డెఫినెట్గా అండి ఈ సినిమా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. అది విషయం. మా వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.